God of masses Balayya Akhanda two నుంచి మరో సాంగ్ వచ్చేస్తుంది. విశాఖ జగదాంబ థియేటర్లో గ్రాండ్ లాంచ్ ఈవెంట్లో ఈ పాట రిలీజ్ చేయనున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ, స్టార్ డైరెక్టర్ బోయపాటి సీను కాంబోలో అవైటెడ్ మూవీ అఖండ టూ తాండవం. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన తాండవం సాంగ్ ట్రెండ్ అవుతుండగా మరో మాస్ సాంగ్ రిలీజ్కు మేకర్స్ రెడీ అవుతున్నారు. ఫస్ట్ సాంగ్ తాండవం ముంబైలో గ్రాండ్ ఈవెంట్లో రిలీజ్ చేయగా రెండో సాంగ్ విశాఖలో రిలీజ్ చేయనున్నారు. జాజికాయ జాజికాయ అంటూ లవ్ ట్రాక్లో సాంగ్ ఉంటుందని తెలుస్తుండగా విశాఖ జగదాంబ థియేటర్లో మంగళవారం సాయంత్రం ఐదు గంటలు జరిగే ఈవెంట్లో ఈ పాట రిలీజ్ చేయనున్నారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా మేకర్స్ ఓ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. మాస్ అంటే బాలయ్య, బాలయ్య అంటేనే మాస్. అలాంటిది ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించే అఖండ టూ నుంచి రెండో సాంగ్ ఉంటుందని తెలుస్తుంది. ఈ మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా ఇద్దరు కలిసి ఈ ఊర మాస్ సాంగ్లో స్టెప్పులు వేయనున్నారు. సాంగ్ రిలీజ్ అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియా షేక్ అవుతుంది. ఈ పాట జై బాలయ్య సాంగ్ను మించేలా ఉంటుందని బాలయ్య ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఈవెంట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నట్లు చెబుతున్నారు. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తుండగా అఘోరా పాత్ర ఒకటైతే మాస్ క్యారెక్టర్ మురళీకృష్ణ పాత్ర మరొకటి. అఘోరా రోల్కు సంబంధించి తాండవం సాంగ్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఈసారి మాస్ సాంగ్ రిలీజ్ కానుండడంతో భారీ హైప్ క్రియేట్ అవుతుంది. డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుండగా ఒక్కో సాంగ్ స్పెషల్ ఈవెంట్స్ కండక్ట్ చేసి మరీ రిలీజ్ చేస్తున్నారు. మూవీకి తమన్ మ్యూజిక్ హైలైట్గా నిలుస్తుండగా థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. ఇకపోతే అఖండ టూ మూవీని త్రీ డీ ఫార్మాట్లో రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. బాలయ్య ఫ్యాన్స్కు ఈ న్యూస్ వింటేనే నిజంగా పూనకాలే. God of masses Balakrishna, star director Boyapati కాంబోలో రానున్న awaited devotional touch high action thriller Akhanda two Tandavam ఇప్పటికే రిలీజ్ అయిన looks, glimpse, first single goose bumps తెప్పిస్తుండగా ఈ హైప్ మరింత పెంచేలా టీం మరో అనౌన్స్మెంట్ చేసింది. ఈ మూవీని త్రీ డీ ఫార్మాట్లో రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు. భారతీయ చిత్ర పరిశ్రమలోనే గొప్ప ఎక్స్పీరియన్స్ పంచే సినిమాల్లో ఇదొకటి కానుందని టీం పేర్కొంది. ఈ మేరకు ప్రెస్ మీట్ పెట్టి మరీ అఖండ టూ బిగ్ రివీల్ అంటూ ప్రకటన చేసింది. దీంతో హైప్ పదింతలవుతుంది. అటు హిమాలయాల నుంచి ఎన్నో పవిత్ర పుణ్యక్షేత్రాలను గ్లిమ్స్ సాంగ్స్లో చూపించారు. వీటిని త్రీ డీ ఫార్మాట్లో చూస్తే అత్యద్భుతం అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తుండగా ఒకటి అఘోరా పాత్ర అయితే మరొకటి మురళీకృష్ణ రోల్. బాలయ్య అఖండ రుద్ర తాండవం నుంచి బ్లాస్టింగ్ రోర్ వరకు ఈ రెండు రోల్స్ చెప్పిన డైలాగ్స్, యాక్షన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. దీంతో పాటే తమన్ బీజిఎం గూస్ బంప్స్ తెప్పిస్తుంది. రీసెంట్గా first song Tandavam lyrical video goose bumps తెప్పిస్తుంది. ఈ పాట నిజంగానే బాలయ్య రుద్ర తాండవం చూపించారు. చేతిలో త్రిశూలం, డమరుకంతో సాక్షాత్తు శివుడే నేలకు దిగి వచ్చాడా అనేలా ఉంది ఈ పాట. ఈ పాటకు కళ్యాణ్ చక్రవర్తి లిరిక్స్ అందించగా ఫేమస్ సింగర్స్ శంకర్ మహదేవన్, కైలాష్ ఖేర్, దీపక్ బ్లూ పాడారు. ఈ సాంగ్ కామన్ ఆడియన్స్తో పాటు బాలయ్య ఫ్యాన్స్, శివయ్య భక్తులకు పూనకాలు తెప్పించేలా ఉంది. మేకింగ్ వీడియో సైతం అదిరిపోయింది.
ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చిన అఖండకు సీక్వెల్గా అఖండ టూ తెరకెక్కుతుంది. బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. హర్షాలి మెహతా కీలక పాత్ర పోషిస్తున్నారు. బాలకృష్ణ కుమార్తె తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్రెస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట మూవీని నిర్మిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో వరల్డ్ వైడ్గా డిసెంబర్ ఐదున తెలుగు, హిందీ, తమిళం, మలయాళ, కన్నడ భాషల్లో ఈ అఖండ టూ రిలీజ్ కానుంది. ఇకపోతే సంయుక్త మీనన్, బాలకృష్ణ మీద రేపు సాయంత్రం ఐదు గంటలకు విశాఖలో సాంగ్ రిలీజ్ కాబోతుంది. Fans get ready.